నేటి ఆధునిక జీవనశైలితో ఎన్నో రకాల కొత్త కొత్త వ్యాధులు ప్రబలుతున్నాయి. వీటి నుండి స్వాంతన పొందేందుకు అల్లోపతి వైద్యంతో కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేవారు ఉన్నారు. దీనికి ప్రత్యామ్నాయంగా మనదైన అనేక ప్రకృతి చికిత్సా విధానాలతో అలరాలుతున్న వైద్యాలయం మన హైదరాబాద్ బేగంపేటలోని బల్కంపేట దగ్గర ఉంది. అదే ప్రకృతి చికిత్సాలయం. ఈ ప్రకృతి చికిత్సాలయం ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న సంస్థ. ఎన్నో ఏళ్లుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు తనదైన సేవలందిస్తుంది. సువిశాల ప్రాంగణంలో అనేక మంది నిపుణులైన డాక్టర్లు, థెరపిస్టుల ఆధ్వర్యంలో ఇక్కడ సేవలు లభిస్తున్నాయి. ఆ వివరాలను సంస్థ సూపరింటెండెంట్ మాటల్లోనే విందాం.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో ఇది స్థాపించబడిందండి. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నిర్విరామంగా దాని యొక్క సేవలని ఇక్కడ ఎంతోమంది రోగులకి, ఎంతోమంది వ్యాధిగ్రస్తులకి అవసరమైనటువంటి ఎలాంటి వాళ్ళకైనా కూడా ఈ ఈ చికిత్సాలయంలో సేవలు అందించడం జరుగుతుందన్నమాట. ఆధునికమైనటువంటి చికిత్సా విధానాలను కూడా మనము తీసుకురావడం జరిగింది. ఎందుకనంటే రకరకాలైనటువంటి పరిశోధనలు జరుగుతున్నాయి. రకరకాల ప ఆ పరిశోధనల ఆధారంగా చేసుకొని చికిత్సా విధానాలని మనం దీని లోపలికి తీసుకురావడం జరిగిందనమాట.
ప్రకృతి చికిత్సాలయంలోకి వెళ్ళగానే పచ్చని రమణీయ వాతావరణం ముందుగా మనసును ఆహ్లాదపరుస్తుంది. వివిధ రకాల చెట్లతో వరుసగా రోడ్డుకు ఇరువైపులా స్వాగతిస్తున్నట్లు పసుపు పచ్చని పూలు స్వాగతహారంలా మనకు ఆహ్వానం పలుకుతాయి. ఈ ప్రాంగణంలో ఔషధ మొక్కలు, గులాబీ, చామంతి పువ్వుల గుబాళింపు, తెల్లని బాతులు, అరుదైన సీమకోళ్లు, కుందేళ్లు, నీటిలో తేలియాడుతూ తాబేళ్లు కనిపిస్తుంటే మనసు పులకరించిపోతుంది. నేటి ఉరుకుల పరుగుల జీవితంలో వివిధ అనారోగ్య సమస్యలతో సతమతమయ్యేవారికి ఈ వాతావరణమే సగం ఉపశమనాన్ని అందిస్తుందంటే అతిశయోక్తి కాదు.
ఎలాంటి మందుగోళీలు, సూది మందులు అవసరం లేకుండా భూ, జల, అప, వాయు, అగ్ని ఐదు రకాలైన పంచభూతాత్మక చికిత్సలతో ఇక్కడ సేవల్ని అందిస్తారు.
ముఖ్యంగా మనకి ఇక్కడ ఇచ్చేటటువంటి చికిత్సా విధానాలు ఎలా ఉంటాయంటే ఇది పంచమహాభూతాలతోటి చేసేటటువంటి చికిత్సా విధానం. అంటే భూమి, జల, అప, వాయు, అగ్ని అని పంచమహాభూతాలు ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. సో ఈ పంచమహాభూతాలతోటేనే మనము ఇక్కడ ప్రకృతి వైద్యాన్ని మనం చేస్తాం. ఎటువంటి వైద్యము అంటే ఎటువంటి మందు లేకుండా, ఎటువంటి మెడిసిన్ ఇంజెక్షన్స్ కానీ లేకపోతే తీసుకునేటటువంటి ఓరల్గా అంటే నో మనము ఆహార ద్వారంగా కానీ అట్లా ఏమి తీసుకోకుండా వైద్యం మందులు ఏమి ఇవ్వకుండా చేసేటటువంటి చికిత్సా విధానం.
మనిషి ఎంతో పురోగతి చెంది మనము చంద్రమండలానికి కూడా వెళ్తున్నాం. కానీ గత కొద్ది కాలంగా మనం పరిశీలిస్తే చిన్న చిన్న అంటే ఒక మైక్రో లెవెల్ ఆర్గానిజం లాంటి అండ్ అయినా ఈ కోవిడ్ లాంటి మహమ్మారి, చిన్న చిన్న మనం మంకీ మంకీ పాక్స్ అనివ్వండి, రకరకాలైన చిన్న చిన్న వైరస్లో బారిన పడి, బ్యాక్టీరియా బారిన పడి మనం మనుషుల్ని కోల్పోవడం జరుగుతుంది. ప్రకృతి చికిత్స కూడా ఎంతో అమూల్యమైన జీవనాధారమైన చికిత్స.
Telangana యోగా అధ్యయన పరిషత్, డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ ఆధ్వర్యంలో చేసే ప్రకృతి చికిత్సకు ఎంతో ఆదరణ లభిస్తోంది. ఈ ప్రకృతి చికిత్సాలయంలో తెల్ల రేషన్ కార్డు వారికి చాలా తక్కువ రుసుంతో విశిష్టమైన సేవలు లభిస్తాయి. మహిళలకు, పురుషులకు విడివిడిగా వార్డులు ఏర్పాటు చేశారు. జనరల్ వార్డులో మగవారికి ఒక వార్డు, మహిళలకు రెండు వార్డులు ఉన్నాయి. ఒక్కో వార్డులో ఇరవై బెడ్స్ వరకు ఉన్నాయి. అలాగే స్పెషల్ వార్డులు, కాటేజ్ వంటి ప్రత్యేక సౌకర్యాలు సైతం అందుబాటులో ఉన్నాయి.
మన దగ్గరగా మూడు రకాలైనటువంటి అకామిడేషన్ ఉంటుంది. ఒకటి జనరల్ వార్డు, స్పెషల్ వార్డు, దాని తర్వాత కాటేజ్ అనేసి. సో జనరల్ వార్డ్ లోపల మనకు ఒక డామెన్సీ అన్నమాట, నలభై బెడ్లు ఉంటాయి. అంటే రెండు వార్డుల కింద ఉంటాయి. ఆడవారికి సపరేట్గా ఉంటుంది, మగవాళ్ళకి సపరేట్గా జనరల్ వార్డు ఉంటుంది. ఆడవాళ్ళ వార్డు లోపల రెండు వార్డ్స్ ఉంటాయి, మగవాళ్ళలో ఒక వార్డు ఉంటుంది. సో రెండు వార్డులలో ఇరవై ఇరవై బెడ్స్ ఉంటాయన్నమాట. సో మనకి స్పెషల్ వార్డ్ వచ్చేసి ఇక్కడ రెండు బెడ్స్ ఉంటాయి ఒక రూమ్ లోపల. ఆ రెండు బెడ్స్ లోపల వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, అంటే భార్యాభర్త తీసుకోవచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ కలిసి తీసుకోవచ్చు, లేదా ఇంకొక పేషెంట్ తోటి కూడా వాళ్ళు షేర్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. దాని లోపలే అకామిడేషన్ అంతా వాళ్ళకి ఉంటుందన్నమాట. ఇంకా కాటేజెస్ అని అంటే కొంచెం హయ్యర్ ఎండ్గా ఉంటుంది. ఈ హయ్యర్ ఎండ్ లోపల కూడా ఇంకా ఒక కాటేజ్ లోపల రెండు బెడ్స్ ఉంటాయి, కొంచెం విశాలంగా ఉంటుంది. సో ఇలా కూడా మనకి అకామిడేషన్ అనేటటువంటిది మన ప్రకృతి చికిత్సాలయం లోపల ఉంది.
ఓపీడీ పేషెంట్స్కి మేము అడ్వైస్ చేస్తాం, ఎనీబడి నెసెసరీ ఉంటే వాళ్ళకి జాయినింగ్ కావాలంటే జాయినింగ్ జాయినింగ్ ఉంటుంది ఇక్కడ ప్రోగ్రామ్స్. ప్లస్ ఓపీ కూడా మీకు టైమింగ్స్ వచ్చి ఎయిట్ టు త్రీ ఉంటాయి O Ps O P timings. You have you should come with empty stomach or else eat. If you take tiffin, you have to one and half hour gap ఉండేసి రావచ్చు ఓపీ ట్రీట్మెంట్స్కి మీరు.
ఈ ప్రకృతి చికిత్సాలయంలో ఇవి అని కాకుండా దాదాపు అన్ని రకాల రుగ్మతలకు ప్రత్యేక చికిత్సలను అందిస్తున్నారు. అల్లోపతిలో ఉండే విధంగా సర్జరీలు, మందులు లేకుండా ఆహార నియమాలు పాటిస్తూ వివిధ రకాలైన థెరపీలను అందిస్తున్నారు. వీటి కోసం రెండు తెలుగు రాష్ట్రాల నుండి ఎంతో మంది ప్రజలు వస్తూ ఇక్కడ వసతుల పట్ల, చికిత్సల పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
तो पहले साल में ही मेरा वो सभी जितना भी प्रॉब्लम था सब रिजॉल्व हो गया। अभी मैं फ्रीली आराम से आ, मतलब काम कर सकता हूँ और कहीं वॉक कर सकता हूँ, कहीं भी नॉर्मल लाइफ है, कोई पेन नहीं है, कुछ नहीं है। यही एडवांटेज है कि योगा डेली प्रैक्टिस करना है, आप कहीं पे भी करें। पर Telangana गवर्नमेंट का जो Telangana इंस्टीट्यूट है, योगा इंस्टीट्यूट, वो अच्छा है, मुझे अच्छा लगा, तो इसलिए मैं यहाँ कंटिन्यू कर रहा हूँ तीन चार साल से। और यहाँ मंथली फीस भी अच्छा है, कोई कॉम्पिटिटिव ऐसा नहीं है, आप अफोर्डेबल कर सकते हो। और लोग गरीब के लिए भी यहाँ सब्सिडीज है, सब फ्री में भी दे सकते हैं।
నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇక్కడ యోగాకు వస్తున్నాను. నాకు మోకాళ్ళ నొప్పులు ఉండే, మోకాళ్ళ నొప్పులు అయినాక వీళ్ళే సర్జరీ చేసిండ్రు. సర్జరీ చేసి వస్తే ఇప్పుడు అయితే చాలా క్యూర్ ఉంది, నైంటీ పర్సెంట్ చాలా తక్కువ ఉంది. ఇంగ్లీష్ మెడిసిన్ వాడొద్దనే ఉద్దేశంతో దీనికి వస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఇన్స్ట్రక్టర్స్ బాగున్నారు, చాలా బాగా చెప్తున్నారు.
ప్రకృతి చికిత్సాలయం మధ్యలో ఆలయం ఉంది. సాధకుల నడకకు వాకింగ్ ట్రాక్ను చుట్టూరా ఏర్పాటు చేశారు.
వాకింగ్ చేస్తుంటే పచ్చని చెట్లు, వాతావరణం అంతా పచ్చని చెట్లతో ఉంది కాబట్టి ఆక్సిజన్ ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా మనము ఈ వాయు చికిత్స అంటే చల్లని వాతావరణానికి కూడా, చల్లని గాలికి వాళ్ళని ఎక్స్పోజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. అట్లా కూడా మనం ఒక చికిత్స.
మరి ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్తాము, కానీ వాళ్ళ బయట ప్రైవేటు హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా కూడా, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్, హెల్త్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళాలంటే వాళ్ళ లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి అలాంటిది ఇక్కడ మరి మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, కామన్ మ్యాన్ కానీ ఎవరైనా కూడా రావటానికి అందుబాటులో ఉన్నటువంటిది. ఫీజులు కూడా చాలా రీజనబుల్గా, అంటే చాలా తక్కువ ఫీజులు ఇక్కడ మన మంత్లీ వచ్చేసరికి కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అట్లా కూడా ఛార్జ్ చేస్తారన్నమాట. అదే బయటకు వెళ్ళేసరికి ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, అంటే ఫీజెస్ కూడా చాలా డిఫరెన్స్ ఉంది. కమర్షియల్ కాదు, అంటే ఓన్లీ సర్వీస్ యాక్టివిటీగా ఉంది.
ఈ ప్రాంగణంలో సాధకులకు అన్ని సౌకర్యాలతో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేశారు.
అలాగే సాధకులకు విశాలమైన భోజనశాల, క్రమపద్ధతిలో డాక్టర్ల సూచన ప్రకారం భోజనాలు అందిస్తారు. మిల్లెట్స్, మొలకలు, రాగి జావా, బార్లీ జ్యూస్ ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు భోజనం, మధ్యాహ్నం పండ్ల జ్యూసులు, డిన్నర్ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు డాక్టర్ సూచించిన మేరకు భోజనం వసతి కల్పించారు.
అంటే మనిషికి ఆహారం ఎన్నిసార్లు అంటే నేచురోపతిని బట్టి టూ టైమ్సే ఆహారం తీసుకోవాలి. ఒకటి మార్నింగ్ బిఫోర్ సన్ రైజ్ అయిన తర్వాత ఒకసారి, సన్సెట్ తర్వాత, అలాగా టూ టైమ్స్ ఇక్కడ ఫుడ్ ఇస్తాము. అండ్ ఇక్కడ ఇచ్చే ఫుడ్లో ఎక్కువగా సాత్విక ఆహారమే ఇస్తాము. పండ్లు, పచ్చి కూరగాయలు. ఇక్కడ ఉప్పు, నూనె, కారం ఇలాగ ఉండదు మనం ఇచ్చే ఆహారంలో. అండ్ గోధుమ పుల్కాలు, తర్వాత జొన్న రొట్టెలు, తర్వాత ఇంకా మిల్లెట్స్. ఇవాళ రేపు ఎక్కువ మంది మిల్లెట్ డైట్ వాడుతున్నారు. మిల్లెట్స్తో కూడిన ఆహారాన్ని కూడా మేము ఇక్కడ పేషెంట్స్కి ఇస్తాము. దాని ద్వారా ఏంటంటే వాళ్ళ శరీరంలో ఉండే రకరకాల ప్రాబ్లమ్స్కి ఆహార చికిత్స ద్వారా చాలా వరకు వాళ్ళు రిలీఫ్ పొందుతారు.
సాధకులకు చికిత్సాలయంలో లాండ్రీ సదుపాయం సైతం ఏర్పాటు చేశారు.
ఇందులో ప్రస్తుతం ప్రధానంగా నాలుగు విభాగాల్లో సేవలు అందిస్తున్నారు. Nature Cure Hospital, Gandhi Naturopathic Medical College Centre, Vemana Yoga Research Institute, Pranayama Research Centre అనేవి ముఖ్యమైనవి. ఇప్పుడు నేచర్ క్యూర్ హాస్పిటల్ అందించే సేవలు ఎలాంటివో చూద్దాం.
ఇక ఇక్కడికి వచ్చే వ్యాధిగ్రస్తులకు సన్నని నీడిల్స్తో నొప్పి ఉన్న శరీర భాగాలలో గుచ్చి ప్రత్యేక చికిత్స చేసే ఆక్యుపంచర్ వైద్యం, అన్ని రకాల నొప్పుల నివారణకు మోకాళ్లు, స్పైన్, కీళ్లు, రొమటాయిడ్ ఆర్థరైటిస్కు మజిల్ స్టిమ్యులేటివ్, ఐఎఫ్టీ థెరపీలు, మోకాళ్లు, కీళ్లు, పారాలసిస్ కండరాల బలం పెరగడానికి quadriceps, chair, magnetic bed therapy, వీటిలో భాగంగా అల్ట్రాసౌండ్ థెరపీని నొప్పుల ఇబ్బందులకు ఉపయోగిస్తారు. షోల్డర్ ఎక్సర్సైజ్ చేయడానికి పరికరాలు, ఇలా అనేక రకాల థెరపీలు సాధకులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. వీటి ద్వారా వివిధ నొప్పులకు పలు రకాల ఫిజియోథెరపీ చికిత్సలు చేస్తారు.
న్యాచురోపతి ట్రీట్మెంట్స్లో ఇంకొక భాగమైన ఒక భాగం అండి, అది ఫిజియోథెరపీ. ఈ ఫిజియోథెరపీలో మన మనతో ఉన్నారు వెంకటలక్ష్మి గారు. ఈ పేషెంట్ వచ్చేసి ఒక పది రోజుల నుంచి మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. దీనికి వచ్చిన ప్రాబ్లం వచ్చేసి నడుము నొప్పి, ఇంకా కొంచెం తుంటిలో నొప్పి వస్తుంటుంది, కూర్చున్నప్పుడల్లా ఇబ్బంది, ఇంకా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, థైరాయిడ్ ఉన్నాయి, దాంతోపాటు బరువు తగ్గడానికి కూడా వచ్చారు. సో ఇక్కడ మనము ఫిజియోథెరపీలో ట్రీట్మెంట్ ఇవ్వడం, టెన్స్ ఇవ్వడం జరుగుతుందండి, ఫోర్ ఛానల్ది. దీంతో కొంచెం ఉపశమనం మనకి మా ఏమంటారు పేషెంట్కి నొప్పి పద్ధతులు ఏంటంటే ఇక్కడ మా దగ్గర రాగానే మందులు వాడే వాళ్ళని కొంచెం మోతాదు తగ్గిస్తాం ఫస్ట్. దాని తర్వాత క్రమేణా ఆ మందు గోళీ లేకుండా మందు లేకుండా ట్యాబ్లెట్ వేసుకోకుండా మేము ఇచ్చే ట్రీట్మెంట్స్ పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తాయి.
మాగ్నెటిక్ థెరపీ, మడ్ థెరపీ అనబడే మట్టితో మృత్తిక చికిత్స శరీరంలోని టాక్సిన్స్ను తీసివేసి డిటాక్సిఫికేషన్ చేస్తుంది. దీంతో శరీరం చల్లబడుతుంది. తద్వారా వచ్చే చెమటతో స్వేద గ్రంథులు తెరుచుకుని అధిక కొవ్వు కరిగి బరువు తగ్గుదల, చర్మం, మోకాళ్లు, కీళ్ల వ్యాధులు, మధుమేహం, రక్తపోటు, మైగ్రేన్ తలనొప్పి వంటి వాటికి ఈ చికిత్స చాలా బాగా పనిచేస్తుంది.
సో ఇందులోపల మనము నేలతత్వం అంటే మడ్ థెరపీ ఉంటుంది. మనం చెప్పాం కదా భూజల అప వాయురగ్ని అంటే భూమి అంటే మట్టి. సో మట్టి మృతికా చికిత్స అనేటటువంటి విధానం ఒకటి ఉంటుంది. జలము అని అంటే జలం హైడ్రోథెరపీ అని అంటే జల చికిత్స. ఈ జల చికిత్సలో వివిధ రకాలైనటువంటి టెంపరేచర్స్ తోటి వివిధ రకాలైనటువంటి స్నానాలు ఉంటాయి. అంటే తొట్టి స్నానాలు, దాని తర్వాత స్టీమ్ బాత్ ఆవిరి స్నానం అని, దాని తర్వాత సానా బాత్ అని మనం కొత్తగా ఇప్పుడు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాము మన ప్రకృతి చికిత్సాలయంలో. ఈ సానా బాత్ ఇది వేడి ఆవిరి కలగజేస్తుంది అనమాట. ఈ వేడి ఆవిరితోటి కూడా మనము చికిత్సా విధానాలని మనం చేసుకోవచ్చు.
నేచర్ క్యూర్ ఆసుపత్రిలో ఆరోగ్యానికై పలు రకాలైన చికిత్సలు అందుబాటులో తెచ్చారు. కోవిడ్ అనంతరం నేచర్ క్యూర్లో పలు వసతులు సైతం ఆధునీకరించారు. మట్టితో మృతిక చికిత్స, జలంతో హైడ్రోథెరపీ, తొట్టి స్నానం, ఆవిరి స్నానం చికిత్స ద్వారా వేడితో స్వేదగ్రంథుల ద్వారా మలినాలను బయటకు పంపడం. ఈ చికిత్సతో రక్త ప్రసరణ బాగా జరిగి ఉత్సాహవంతునిగా అవుతారు.
స్టీమ్ బాతు ఎలా పెడతామంటే ఫస్ట్ ఈ కుక్కర్ను ఓపెన్ చేసి దీంట్లో హాట్ వాటర్ ఫిల్ చేసి ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెడతాం. కుక్కర్ హీట్ అయ్యాక నీటి ఆవిరి అనేది ఈ పైపు నుండి దాంట్లోకి వస్తుంది. దాంట్లోకి వచ్చినప్పుడు ఇంట్లో కూర్చున్న పేషెంట్కి ఎలా అంటే ఆవిరి వచ్చి హీట్ తగులుతుంది అనమాట. ఈ ఆవిరితోటి హీట్ తగలడం వల్ల బాడీలో రక్త ప్రసరణ వ్యవస్థ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. తడి క్లాత్ కంపల్సరీ తల మీద వేయాలి, మీద కంపల్సరీ వేయాలి. ఎందుకంటే దీంట్లో కూర్చున్నప్పుడు హీట్ తోటి బీపీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది కనుక ఒక గ్లాసు వాటర్ తాగిపియాలి, కంపల్సరీ తడి క్లాత్ వేయాలి. వెయిట్ లాస్ కోసం వచ్చారు సారు. డాక్టర్ సజెషన్ మేరకు first massage therapy, massage therapy తర్వాత స్టీమ్ బాత్ ఇస్తాం. స్టీమ్ బాత్ ఇచ్చే ముందు ఒక గ్లాసు వాటర్ తాగిపించి తల మీద తడి క్లాత్ వేసి దాంట్లో కూర్చోబెడతాం. కూర్చోబెట్టినాక ఒక టెన్ మినిట్స్ తర్వాత బాడీ మొత్తం స్వెట్టింగ్ వచ్చి బ్యాడ్ టాక్సిన్స్ మొత్తం రిలీజ్ అయిపోయి బాడీ బాగా రిలాక్స్ అవుతుంది. రక్త ప్రసరణ వ్యవస్థ ఇంప్రూవ్మెంట్ కోసం స్టీమ్ బాత్ బాగా యూజ్ అవుతుంది.
వెన్నునొప్పికి, సయాటికా సమస్య, ఆహారం అరుగుదల లేనివారికి, వంట పట్టని వారికి, స్త్రీల సమస్యలకు, సంతానోత్పత్తికి తొట్టి స్నానం చికిత్స ఉపయోగకారి.
ఈయన వచ్చి వారం అవుతుంది.
కర్నూలు జిల్లా. ఈయనకు యాక్సిడెంట్ అయ్యి వెన్ను ప్రాబ్లం వచ్చింది. అందువల్ల ఈయనకు డాక్టర్ గారు వెన్ను స్నానం సజెషన్ చేశారు. దానివల్ల ఈయనకు వెన్నుపూస అంతా కొంచెం ఇబ్బందిగా ఉండడం వల్ల వేడి నీటిలో గోరువెచ్చని నీళ్ళు ఇవి ఈ గోరువెచ్చని నీళ్ళలో పడుకోబెట్టడం వల్ల పదిహేను నిమిషాలు పడుకోబెడతాము. దానివల్ల ఈయనకు వెన్ను పూస మొత్తం యాక్టివేట్ అయిపోయి ఈయన నడక ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇదే వెన్ను స్నానాన్ని మనము చన్నీళ్ళతో ఇచ్చినప్పుడు బీపీ అనేది తగ్గుముఖం పడుతుంది. హై బీపీ ఉన్న వాళ్లకు చన్నీటితో ఇచ్చి ఈ వెన్ను స్నానాన్ని మనము చేస్తాము. కాబట్టి ఈ వెన్ను స్నానం అనేది అతి ముఖ్యమైనది మా ట్రీట్మెంట్లో.
ఎండలో అరటి ఆకుల స్నానం ద్వారా చర్మరోగాలు, బరువు తగ్గడం, స్వేదగ్రంథులు తెరుచుకోవడం, సోరియాసిస్, ఎగ్జిమా, అలర్జీలకు మంచి ఉపయోగముంటుంది.
దీన్ని ఆతప స్నానం అంటారు. సోరియాసిస్ కోసము పేషెంట్కి ఫ థర్టీ మినిట్స్ పెడతాము. కింద టెన్ ఆక్స్ వేస్తాం మన ఆకులు, పైన మాత్రం ఒక పదిహేను ఆకులు పెడతాము. ఇట్లా స్లోగా ఇట్లా ఫుల్గా బెడ్షీట్ని కట్టేస్తాం. ఇట్లా ఇలా కట్టేసి దీని తలపైన కొంచెం ఒక ఆకు పెడతాము. ఆకు తీసుకొచ్చి ఇక్కడ ఎండ తగలకుండా ఇట్లా నీళ్ళు వస్తే సార్కు ఇట్లా పెట్టేసి ఇట్లా ఫుల్గా కట్టేయడం వల్ల స్వెట్టింగ్ వస్తుంది సార్ పేషెంట్కి. స్వెట్టింగ్ రాగిన తర్వాత ఇరవై నిమిషాలు ఉంచుతాము. ఇరవై నిమిషాలు ఉంచిన తర్వాత తీసేస్తాం. దీన్ని ఆతప స్నానం అంటారు. దీనివల్ల సోరియాసిస్ అనేది ఉండేదని లోపల బాడీలో హిచ్చింగ్ అనేది మొత్తం పోతుంది.
దేహానికి మట్టి పూసి నీరెండలో చికిత్స, సూర్యరశ్మితో కలర్ థెరపీ థర్మోనియం అనే బాక్స్ ద్వారా తలకు వివిధ క్రీములతో ఎండలో నువ్వుల నూనెతో మసాజులు నిర్వహిస్తారు.
ఇది మర్దన చికిత్స. ఈ చికిత్స వల్ల బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, బాడీ పెయిన్స్ పోతాయి, ఇంకా ఏదైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నా కానీ మొత్తం పోతుంది. ఈ చికిత్స చేసే విధానంలో మనం పేషెంట్ యొక్క బాడీ తత్వాన్ని బట్టి మనం దాన్ని చికిత్స చేస్తాము. ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. ఒంట్లో ఉన్న బాడీ పెయిన్స్ ఉన్నా కానీ, జాయింట్ పెయిన్స్ ఉన్నా కానీ మనం ఇది చేయడం వల్ల చాలా రిలీఫ్ వస్తుంది. మోకాళ్ళ నొప్పులు కానీ, వెన్ను నొప్పు కానీ.
ఈ విధంగా చేయడం వల్ల జాయింట్ పెయిన్స్లలో జాయింట్లో పెయిన్స్ ఉంటాయి, ఇందులో ఉన్న నొప్పి అంతా రిలీజ్ అయిపోతుంది. మనం ఇట్లా చేయడం వల్ల ఒక్కొక్క నరము, కండరంలో ఉన్న నరము సర్క్యులేషను, బ్లడ్ సర్క్యులేషన్ చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. ఎక్కడ ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నరము ఫ్రీ అయిపోతుంది, ఎక్కడ కూడా జామ్ అవ్వకూడదు బ్లడ్.
పది రోజు ఇది పదో రోజు ట్రీట్మెంట్. బాగుంది. అప్పటికి ఇప్పటికి చాలా వరకు తక్కువ ఉంది నొప్పులు. మసాజ్తోని నొప్పులు తక్కువవుతున్నాయి. మనకు ఓ రకమైన అది మిగతావి సమస్యలు అన్నీ తక్కువ. నాకు వెన్ను నొప్పి ఉంది, నడుము నొప్పి చాలా వరకు తక్కువ ఉంది. నేను ఈరోజు స్టిక్ లేకుండా వచ్చిన ఇక్కడికి. ఇంతకుముందు స్టిక్ పట్టుకొని నడుస్తాను.
వైద్యుల పర్యవేక్షణలో డీటాక్సిఫికేషన్, సైంటిఫిక్ ఉపవాస చికిత్స, కీళ్లు, మోకాళ్లు, ఆర్థరైటిస్ సమస్యలకు ఫిజియోథెరపీ, ఆక్యుపంచర్తో నొప్పిని తగ్గిస్తూ చికిత్సలు చేస్తారు.
ఇప్పుడు మనకి కేసు వచ్చేసి మయోపతిక్ అనమాట. అంటే మన బాడీలో ఉన్న మజిల్స్ వాటి యొక్క బలాన్ని కోల్పోవడం జరుగుతుంది. దీనికి మనం న్యాచురోపతి ట్రీట్మెంట్ విధానంలో ఆకుపంచర్ ద్వారా ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఆకుపంచర్ ద్వారా ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న ఎనర్జీ, క్యూఐ ఫ్లో అనే ఎనర్జీని బ్యాలెన్స్ చేయడం వల్ల నర్వ్ స్టిమ్యులేషన్ కానీ మజిల్ స్టిమ్యులేషన్స్ కానీ మూవ్ అయ్యి మనం దీన్ని ట్రీట్ చేయవచ్చు. దీనికి స్పెసిఫిక్ పాయింట్స్ ఉంటాయి మన బాడీలో. ఆ స్పెసిఫిక్ పాయింట్స్లో మనం ఈ నిడిల్స్ అనే వాటిని ఇన్సర్ట్ చేస్తూ ఆ ఎనర్జీని మనం బ్యాలెన్స్ చేస్తాం బాడీలో. ఇది మనల్ని ఆ ఎనర్జీ అనేది డిసీజ్ క్యూర్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్గా యూజ్ అవుతుంది. మనకి పేషెంట్ యొక్క కండిషన్ని బట్టి మనకి సెవెన్ సిట్టింగ్స్ అయినా, టెన్ సిట్టింగ్స్ అయినా, లేకపోతే ఆఫ్టర్ ఆల్ ఫిఫ్టీన్ సెట్టింగ్స్, అలా సెట్టింగ్స్లో మనకి ఇది వర్కౌట్ అవుతుంది. కొన్ని కండిషన్స్లో మనకి కొన్ని fine seven to eight needles అవుతాయి. ఇంకా కొన్ని కండిషన్స్లో మనకి టెన్ టు ట్వెల్వ్ నీడిల్స్ అవ్వచ్చు. అలా పర్టికులర్ డిసీజ్కి పర్టికులర్ పాయింట్స్లో పర్టికులర్ సెట్టింగ్స్ ఉంటాయి. ఎన్ని సెట్టింగ్స్లో సెట్ అవుతుందో దాన్ని బట్టి మేము ఇక్కడ ట్రీట్ చేస్తాం. డైలీ ఒక కంటిన్యూగా సెవెన్ are ten days వరకు డైలీ కంటిన్యూస్గా చేయాలి.
సో ఈరోజు ఈ సార్కి మనం చేసేది అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ అండి ఇది. సో ఇందులో మనము సన్నని నీడిల్స్ యూజ్ చేస్తాము.
ఈ నీడిల్స్ తోటి మనం అంటే ఈ అక్యుపంక్చర్ థెరపీ తోటి మనం ఎనర్జీ మెరిడియన్స్ని మనము బ్యాలెన్స్ చేస్తాము. శరీరంలో ఇన్ అండ్ యాంగ్ ఎనర్జీ ఎప్పుడైతే బ్యాలెన్స్డ్ ఉంటుందో అప్పుడు మనకి ఆరోగ్యం ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. సో ఇందులో ఏంటి అంటే ప్రాబ్లం, పేషెంట్ యొక్క ప్రాబ్లం మేరకు మనకు డయాగ్నోసిస్ మేరకు చూశాక ఆ ట్రీట్మెంట్లో ఇన్ ఎక్కువ ఉందా యాంగ్ ఎక్కువ ఉందా ఎక్కువ ఉందా సో మెరిడియన్స్ని మనం బ్యాలెన్స్ చేసేటప్పుడు ఆ యొక్క నీడిల్స్ తోటి మనం అక్కడ ఆ ప్రదేశాలలో అనాల్జెసిక్ పాయింట్స్ అంటే ఇప్పుడు ఈ ఈ అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ మనం ఇచ్చేది మెయిన్గా పెయిన్ తగ్గించడానికి, అంటే మందు గోళీలనే నొప్పి మందు గో నొప్పి గోళీలు వేసుకోకుండా న్యాచురల్ పద్ధతిలో ఈ యొక్క ఎనర్జీ మెరిడియన్స్ సరి చేయడం వల్ల మనం ఈ పెయిన్ని తగ్గించవచ్చు. పేషెంట్ ఈ అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనము నొప్పి గోళీలు తీసుకోకుండా ఈ యొక్క ట్రీట్మెంట్ తోటి మనం ఆ నొప్పిని తగ్గించవచ్చు.
అధిక రక్తపోటు, మధుమేహం, కొలెస్ట్రాల్కు రక్తంలో ఎల్డిఎల్, హెచ్డిఎల్, బ్రాంకైల్ ఆస్తమా, చర్మ రోగాలు, అలర్జీలు, మానసిక సమస్యలు, సంతానం లేనివారికి చికిత్సలు నిర్వహిస్తున్నారు.
ఈ పేషెంటుకు ఏంటంటే జాయింట్ పెయిన్స్, పే మామూలుగా బ్యాక్లో ప్రాబ్లం ఉంది కనుక బ్యాక్లో ప్రాబ్లం ఉండి జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకు ఈ ఇన్ఫ్రారెడ్ ల్యాంప్ వేయడం వల్ల ఈ పెయిన్స్ రిలీఫ్ అవుతాయి అన్నమాట. మామూలుగా ప్రతి జాయింట్లో పెయిన్ ఉన్న వాళ్ళకు ఈ ఇన్ఫ్రారెడ్ రేసెస్ వల్ల పెయిన్ మనకు మంచి రిలీఫ్ వస్తుంది. దానికోసమే ఇన్ఫ్రారెడ్ ల్యాంప్ వాడతాం.
స్ట్రెస్ రిలేటెడ్ డిజార్డర్స్ను కూడా చాలా బాగా మేము ట్రీట్ చేస్తున్నాము. ఆ ఓపీ సేవల్ని కూడా వినియోగించుకోవచ్చు. అంటే ఇక్కడ ఉండడం వాళ్ళకి కుదరినప్పుడు ఓపీలో వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్స్ తీసుకొని, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని, ట్రీట్మెంట్స్ తీసుకొని వెళ్ళవచ్చు. తర్వాత ఒక పూట డైట్ కూడా ఇక్కడ తినొచ్చు, ఓపీ డైట్. అలా లేకుండా కొంతమంది క్రానిక్ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి మేము ఇన్పేషెంట్ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నాము. ఇన్పేషెంట్స్లో మేము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తున్నాము. చాలామంది వచ్చి వాళ్ళ నొప్పులకి, బాధలకి ఉపశమనం పొందుతున్నారు ఈ ప్రకృతి చికిత్స విధానం ద్వారా.
మగవారికి, మహిళలకు రీసెర్చ్తో కూడిన చికిత్సలు చేస్తున్నారు. ఆసుపత్రిలో సాధకులకు ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు పండుగలు, సెలవు రోజుల్లో కూడా పదిహేను మంది డాక్టర్లతో నిర్విరామంగా సేవలందిస్తున్నారు. ప్రకృతి చికిత్సాలయంలో పదిహేను సంవత్సరాల పిల్లలు మొదలుకొని అన్ని వయసుల వారు వైద్యం కోసం వెళ్ళొచ్చు. ప్రక్కన అటెండెంట్తో కూడి నడవగలిగే వారందరూ వారి వారి అనారోగ్య సమస్యలకు నేచర్ క్యూర్ వైద్యాలయంకు రావచ్చు. ప్రకృతి చికిత్సతో చాలా అనారోగ్య సమస్యలకు చక్కని పరిష్కారాలు దొరకడంతో పాటు ఎన్నో మొండి వ్యాధుల నుండి త్వరితంగా ఉపశమనం పొందే ఉపాయాలు లభిస్తున్నాయి.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నాకు టైఫాయిడ్ ఉంటుంది. బాగా సివియర్ హెడేక్ అండ్ బాడీ పెయిన్స్తో సఫర్ అవుతూ ఉంటాను నేను. నేను సఫర్ అయ్యి ఇక్కడ నేచర్ క్యూర్ హాస్పిటల్కి వచ్చాను. నేను అడ్మిట్ అయిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. నాకు మేజర్గా నీమ్ ఎనిమా ఎనిమాతో స్టార్ట్ చేశారు. తర్వాత వెట్ బ్లాంకెట్ థెరపీలు, వాటర్ థెరపీలు అన్నీ చేశారు. లైట్గా మసాజెస్ మాత్రమే, more than anything like they gave me water therapy అట్లాంటివి ఇచ్చారు. హిప్ బాత్, స్పైన్ బాత్ అవన్నీ ఇచ్చుకో ఇచ్చిన తర్వాత ట్వంటీ వన్ డేస్కి then మళ్ళీ నేను టెస్ట్ చేయించుకున్నాను. నాకు వైడల్ నెగటివ్ వచ్చింది for the first time after twenty three years.
ప్రకృతి చికిత్సాలయంలో స్వస్థత పొందినవారు సంతోషంగా చెప్తున్న మాటలివి. ఎన్నో రకాల మొండి వ్యాధుల్ని సైతం నయం చేసి ఎంతో మంది జీవితాల్లో ఆనందాన్ని తీసుకువచ్చిన అద్భుతమైన వైద్యశాల గురించిన అంశాలివి. అయితే ప్రకృతి చికిత్సాలయంలో అంతర్భాగంగా ఉన్న మరిన్ని సేవల్ని మరో కార్యక్రమంలో తెలుసుకుందాం.